సుఖప్రసవాలపై గర్భిణీ స్త్రీలకు అవగాహన సదస్సు నిర్వహించారు. తుని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో ప్రముఖ గైనకాలజిస్టులు డాక్టర్ అధికారి తేజస్వి నాయుడు, డాక్టర్ ఎన్ చందన శృతి ఈ సదస్సు నిర్వహించారు.
సుఖప్రసవాలపై గర్భిణీ స్త్రీలకు అవగాహన సదస్సు నిర్వహించారు. తుని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో ప్రముఖ గైనకాలజిస్టులు డాక్టర్ అధికారి తేజస్వి నాయుడు, డాక్టర్ ఎన్ చందనాశృతి ఈ సదస్సు నిర్వహించారు. సాధారణ ప్రసవాల వలన ఎన్నో ప్రయోజనాలు చేకూరుతాయని ప్రముఖ వైద్య నిపుణులు సూచించారు. తుని ఏరియా ఆసుపత్రి గైనకాలజిస్టులు డాక్టర్ అధికారి తేజస్వి నాయుడు, డాక్టర్ ఎన్ చందనాశృతి గర్భిణీ స్త్రీలకు నిర్వహించిన సదస్సులో పలు సూచనలు, సలహాలు అందజేశారు. గర్భిణీగా ఉన్న సమయంలో ఇంటిలో పనులన్నీ చేసుకుంటూ పౌష్టికాహారం తీసుకున్నట్లయితే సుఖప్రసవం జరుగుతుందని వివరించారు. ముహూర్తాలు, జాతకాల మాయలో పడి అనేక మంది సిజీరియన్కు ప్రాధాన్యతనిస్తున్నారని తెలిపారు. దీనివలన భవిష్యత్తులో అనేక ఇబ్బందులు ఎదురవుతాయని వివరించారు.
గవర్నమెంట్ హాస్పిటల్లో గైనకాలజిస్ట్ డాక్టర్ తేజస్వి నాయుడుని. ఈరోజు నార్మల్ డెలివరీకి ఆపరేషన్ వల్ల ఏ నార్మల్ డెలివరీ చేస్తే ఏం ఉపయోగాలు వస్తాయి, ఆపరేషన్ వల్ల వచ్చే నష్టాలు ఏంటి అని చెప్పడానికని గర్భిణీని ఈరోజు పిలిపించామండి. సో నార్మల్ డెలివరీ వల్ల ఏంటంటే ఎవరికైనా నార్మల్ డెలివరీ అయితేనే మంచిది. మొదటి కాన్పు వాళ్ళకి నార్మల్ డెలివరీ రావాలి అంటే ముందుగా వాళ్ళు ఇంట్లో ఇంట్లో పనులు కానీ, హెల్దీ ఫుడ్ తీసుకోవడం కానీ, ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటే అందరికీ సులువుగా సహజంగా నార్మల్గా నొప్పులు వస్తే డెలివరీ అవుతాయి. అదే ఆపరేషన్ అనుకోండి, ఆపరేషన్ వల్ల ఏమవుతుందంటే మనం ఆపరేషన్ చేయడం వల్ల సర్జరీ కాంప్లికేషన్.
గైనకాలజిస్ట్ని. ఈరోజు చాలామంది చాలామంది ప్రెగ్నెంట్ ఉమెన్ ఎక్కువ సిజేరియన్స్కే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అది తప్పు, అలా ఆలోచించడం తప్పు అని చెప్పటానికి వాళ్ళందరినీ ప్రెగ్నెంట్ ఉమెన్ని మోటివేట్ చేయట చేయాలని అనుకున్నామండి. ఫస్ట్ ఏదైనా గుర్తుపెట్టుకోండి, first normal is always normal. Caesarean అనేది is something other than normal. మన సృష్టిలో నార్మల్గా జరగాల్సింది జరగాలి. అది కాకుండా వేరేది సర్జరీ కానీ ఏమైనా జరిగితే అది మదర్కి ఎలాగైనా కాంప్లికేషనే. సో ఇప్పుడు అందరూ ఎలా ఉన్నారంటే రాగానే పేషెంట్ రాగానే నొప్పులు లేకుండా పడుకోబెట్టి మత్తిచ్చి ఆపరేషన్ చేసేయాలి అని అని ఆలోచిస్తున్నారు. అది చాలా తప్పు ఆలోచన అనేది. ఫస్ట్ నార్మల్ డెలివరీ అనేది నార్మల్ అయితేనే బేబీకి కానీ మదర్కి కానీ ఇద్దరికి మంచిది. కాంప్లికేషన్స్ కూడా నార్మల్ డెలివరీ నార్మల్ డెలివరీ అయితేనే కాంప్లికేషన్స్ తక్కువ. ఇప్పుడు సర్జరీ ఎల్ఎస్ సిజేరియన్ సెక్షన్ అనుకోండి, మనం మత్తిస్తాము, మత్తుకి చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి. ఆపరేషన్ చేస్తాం, ఆపరేషన్ లోపల చాలా కాంప్లికేషన్స్ వస్తాయి, బ్లీడింగ్ ఎక్కువ అవడం అని. తర్వాత ఫస్ట్ ఆపరేషన్ అయితే రెండోది కూడా ఆపరేషనే, అంటే ఒక ఆపరేషన్కి ఇన్ని ఆపరేషన్లు కనెక్టెడ్ అనమాట. సో మనం ఏంటంటే నార్మల్ అవ్వటానికే చూడాలి, మన మైండ్ని దృఢంగా పెట్టుకోవాలి, నార్మల్ కాన్పే కావాలి అని. ప్లస్ ఇప్పుడు రీసెర్చ్లో ఏం చెప్తున్నారు అంటే నార్మల్ డెలివరీ అయిన పుట్టిన పిల్లలకే వాళ్ళు ఎక్కువ ఇమ్యూన్ సిస్టమ్ అనేది బాగా డెవలప్ అవుతుంది అని, జీవితంలో వాళ్ళు ఆ, వాళ్ళ ఆ, ఒడిదుడుకులు కూడా గట్టిగా ఎదుర్కోగలరని, తర్వాత ఆ, వాళ్ళల్లోనే జబ్బులు ఇవన్నీ తక్కువగా వస్తున్నాయి అని కూడా చెప్తున్నారు. ఇప్పుడు నార్మల్ డెలివరీ అయితే చక్కగా మనం వెంటనే హాస్పిటల్లో ఒక వన్ డేనో టూ డేసో ఉండొచ్చు. దాని తర్వాత వెంటనే ఇంటికి వెళ్ళిపోయి మన పనులు మనం చేసుకోవచ్చు. సిజేరియన్ అంటే అ- అలా కాదు. ఆ, మూడు నెలలు, నాలుగు నెలలు అలా రెస్ట్ తీసుకోవాల్సి వస్తుంది. మళ్ళీ ఆ కుట్లు ఇన్ఫెక్షన్ పట్టము, మళ్ళీ ఆ కుట్లకి మళ్ళీ మళ్ళీ మందులు వాడటము, మళ్ళీ కుట్లు వేయటము, ఇలాంటివి, లోపల అతుకులు అతుకులు ఫామ్ అవటము, ఇలాంటివి చాలా.